మన హుడా చైర్మన్ గా ఎమ్మెల్యే నిలబడక ముందే రాజశేఖర రెడ్డి గారిని ఒప్పించి మెప్పించి ప్రతి కాలనీలో పార్కులు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు వందల కోట్ల రూపాయలు ఈ ఎల్బీ నగర్ ప్రాంతంలో హుడా చైర్మన్ గా కోట్ల రూపాయలు తెచ్చి మీ కాలనీలకు ఖర్చు పెట్టిన చరిత్ర సుధీర్ రెడ్డిది. అదే కాదు అదే కాదు ఉదయం నాలుగున్నరకు లేచి ప్రతి కాలనీలో కలిసి మీతోని పాదయాత్రలు చేసి మీ కష్టాలు మీ అంకుశం సినిమాలో అంకుశం సినిమాలో విలన్ ఎట్లాంటోడో ఇప్పుడు టిఆర్ఎస్ నుంచి ఇక్కడ నిలబడ్డ అభ్యర్థి గట్లాంటోడు. ఇవాళ ఆయన ఫ్లెక్సీలు కడుతున్నారు టిఆర్ఎస్ వాళ్ళు. ఇవాళ టిఆర్ఎస్ వాళ్ళు సిగ్గు తప్పిపోయి ఆయన ఫ్లెక్సీలు కడుతున్నారు. ఏడనే ఆయన ఫోటో ఉండాల్సింది పోలీస్ స్టేషన్ లో గోడ మీద ఉండాలి. KCR కేటీఆర్ ను నేను అడుగుతున్నా, మీకేమన్నా కొంచెమన్నా సిగ్గు, శరం, బుద్ధి, జ్ఞానం దేవుడేమన్నా ఇచ్చిందా? భూ కబ్జా కోరు, రౌడీ షీటర్, ఎవడి ఇంటి ముందల ఇసుక పోసుకున్నా, ఎవరి ఇంటి ముందల ఇంత కంకర పడ్డా, ఇల్లు రిపేరుకు రెండు సిమెంట్ బస్తాలు పడ్డా, కాకుల్లాక గద్దల్లాక వచ్చి వాలి నా కమిషన్ నాకు ఇయ్యి, నువ్వు ఇల్లు కట్టుకున్నా లేకున్నా సరే నా కమిషన్ ఇచ్చినాక నువ్వు ఇల్లు కట్టుకో అని. నిన్న మొన్న బిల్డర్ వచ్చిండు, ఎంత ధరకు అమ్ముతున్నావు అని అడిగిన, నాలుగు వేలకు స్క్వేర్ ఫీట్ అన్నాడు. నాలుగు వేలు ఎందుకు, మూడు వేల ఐదు వందలకు అమ్మొచ్చు కదా అని నేను అడిగిన. అంటే లెక్క రాసి చూపించడు, భూమి ధర ఇంత, కట్టనీకే ఇంత, ఎలివేషన్కి ఇంత, నల్లా కనెక్షన్కి ఇంత, రామ్మోహన్ ట్యాక్స్ గింత. మనము జిఎస్టి చూసినాం, సిఎస్టి చూసినాం, సేల్స్ ట్యాక్స్ చూసినాం, కానీ ఈ ఎల్బీ నగర్ ప్రాంతంలో రామ్మోహన్ ట్యాక్స్ వసూలు చేస్తురా. పేదోడు కొనుక్కునే ఇళ్ళకు కూడా ఈ రామ్మోహన్ ఏందా, ఏమన్నా మోడీ కొత్త ట్యాక్స్ తెచ్చిందా అని అడిగిన. లేదు సార్, ఆ కేడీ KCR గారు మా దగ్గర వీడు ఒకరిని పెట్టిండు, వీడు కాళ్ళ కట్టె పెడుతున్నాడు, మా నెత్తి మీద ఇగో ఇట్లా భారం పెడుతున్నాడు, ఇట్లాంటి ఆడ ఎమ్మెల్యేకి ఇచ్చిండు సార్, మేము ఎట్లా బతకాలని చెప్పి ఆ బిల్డర్ మాట్లాడాడు. ఇక నేను అడుగుతున్నా, ఇక్కడ అందరు కూడా ఉండేటోళ్ళు తొంభై శాతం మధ్యతరగతి ఉద్యోగస్తులు, లేదా గ్రామాలలో వ్యవసాయం చేసుకొని పిల్లలను చదివించుకోనికి హైదరాబాద్కు వచ్చిన వాళ్ళు ఇది ఎక్కువ ఉంటారు. వాళ్ళని కూడా వాళ్ళ కడుపు కొడితే పాపం తగలదా అని నేను అడుగుతున్నా. పిల్లల ఫీజులో ఇంటి ఖర్చులో తగ్గించుకొని రూపాయి రూపాయి జమేసుకొని చిట్టీలు కట్టుకొని ఆ పైసలతో చిన్న ప్లాట్ కొనుక్కొని ఇల్లు కట్టుకుందామంటే ఆ పేద ఇల్లు కట్టుకునేటోళ్ళ దగ్గర కూడా వసూళ్లకు పాల్పడేటువంటి KCR టికెట్ ఇచ్చిండు. వాని తరపున కేటీఆర్ గారు ప్రచారం చేయనీకి వచ్చిండు. ఇట్లాంటి వాళ్ళను మనం ఓట్లేయాలన్నా వంగబెట్టి ఏట్లేయాలన్నా ఒక్కసారి ఆలోచన చేయండి. కాబట్టి సోదరులారా, ఒక దోపిడీదారు కావాలన్నా, ఒక కమిషన్ ఏజెంట్ కావాలన్నా, ఒక రౌడీ షీటర్ కావాలన్నా, లేకుంటే చదువుకున్నోడు, పేద ప్రజలకు సేవ అందించినోడు, గతంలో తన సేవను నిరూపించుకున్న sueer reddy గారు మనకి ఎమ్మెల్యే కావాలన్నా ఒక్కసారి ఆలోచన చెయ్యండి అని చెప్పి ఇక్కడ ఉన్న మిత్రులందరికీ నేను తెలియజేస్తున్నా. ఇక మిత్రులారా, KCR గురించి మాట్లాడుకుందాం. నిన్న మొన్న ఆయన మాట్లాడుతుండే ఏమని, నేను ఓడిపోతే నాకేం నష్టం, నేను పోయి ఫామ్ హౌస్లో వండుకుంటాను. ఈ అయ్యే కట్లంటే కొడుకు ఎట్లా అంటుండు, నేనేమో తక్కువ నాన్నరాబాయ్, మా అయ్యే కంటే ముందుగా ఓడిపోతే నేను అమెరికాకు వారిపోతా అంటుండు. అంటే అయ్యనేమో ఫామ్ హౌస్ పోతాడు, కొడుకేమో అమెరికాకు వారిపోతాడు, హరీష్ గారేమో గోతికారి గుంటనక్కలాక వీళ్ళిద్దరు పోతే టీఆర్ఎస్ పార్టీ నా చేతులకు ఎప్పుడు వస్తుందని వాడు మంచి బోట్లో కత్తి పెట్టుకొని తిరుగుతున్నాడు, మామను బామార్దిని పొడుస్తామని. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ పరిస్థితి అట్లుంది. మొన్న నాడు అన్నాడు చంద్రబాబు నాయుడు కాంగ్రెస్తో కలిసినప్పుడు, అరే ఇంత అన్యాయం ఉంటుందా, గిట్ల కాంగ్రెస్ టీడీపీ వాళ్ళు కలుసుకుంటారా, చంద్రబాబు నాయుడు టీడీపీ నుంచి మళ్ళా హైదరాబాద్లోకి వస్తుండు, చంద్రబాబు నాయుడు ఎట్లొస్తాడో నేను చూస్తా, మూడో కన్ను తెరుస్తా చంద్రబాబు నాయుడు వస్తే అని అన్నాడు. నేను అడుగుతున్న KCR, అయ్యా తెల్లవారుజామున నాలుగింటి వరకు పద్నాలుగు వేసి నువ్వు ఎల్లెలకల పడి మధ్యాహ్నం లేసే వరకు రెండు కళ్ళు తెరిసే వరకే మధ్యాహ్నం రెండు అవుతుంది, మూడో కన్ను ఎప్పుడు తెరుస్తావు నువ్వు? ఏది తెరువు చూద్దాం. మూడో కన్ను తెరిస్తే మా కార్యకర్తలు లేరనుకుంటున్నావా? మూడో కన్ను మీద సూటి ఒక గుద్దు గుద్దుతే మూడో కన్ను కాదు మూతి పళ్ళు కూడా రాలిపోతాయి నీకు. ఇంకోసారి ఇంకోసారి ఇట్లా మాట్లాడితే నువ్వు అనుకుంటున్నావేమో ఎవరు లేరు, అందరినీ కొనుక్కున్నా, సన్నాసులను అందరినీ సంతకెళ్ళి పట్టుకొచ్చుకున్నా, నా దొడ్లే కట్టేసుకున్నా, ఇంకా కాంగ్రెస్ కు టీడీపీకి కమ్యూనిస్టులకు కోదండరామ్ గారికి ఎవరు లేరని ఒక్కసారి మా పాత్రికేయ మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నా. మొత్తం ఒక్కసారి వీడియో తీయండి. ఈ వీడియో తీసి పైన ట్విట్టరే కదా కేటీఆర్కు, ఆ ట్విట్టర్ పిట్టకు పెట్టు, ఎల్బీ నగర్లో ఎంతమంది ఉన్నారు, ఎట్ల పరిస్థితి ఉందని. ఆయన సభ పెడితే మాకు మిరపకాయ బజ్జీలు అమ్ముకునేటోళ్ళు తిరుగుతారు ఇక్కడక్కడ, పల్లి బఠానీలు అమ్ముకునేటోళ్ళు గంట మంది కూడా లేరు. కేటీఆర్ సభ పెడితే ఇట్లకెళ్ళ హైదరాబాద్లో తిరుగుతే నీకు మాకు ఒక పోటా పత్రమా? ఏదో అనుకోకుండా ప్రజల భావోద్వేగాలను రెచ్చగొట్టి పన్నెండు వందల మంది విద్యార్థులు ఆత్మ బలిదానం చేసుకుంటే వచ్చిన telangana కు నక్క తొక్క దొక్కినట్టు నీకు ఒక్కసారి అవకాశం వచ్చింది. కానీ నీ వంకర బుద్ధి మానుకున్నావా? మంచోడు మంచోడు అని మంచం మీదకి రాణిస్తారంటే మంచం అంతా పాడు చేసిందంట. ఇవాళ KCR కథ telangana రాష్ట్రంలో గట్లున్నది. గక్కడున్న పాత్రికేయ మిత్రులు వాళ్ళంతా సమాజంలో ఎవరికి రోగం వచ్చినా వైద్యం చేసే డాక్టర్లు. కానీ వైద్యం చేసే డాక్టర్కే రోగం వస్తే వంటి చూపించుకోవాలి. వాళ్ళకు కూడా ఇల్లు ఇస్తా అన్నాడు, ఆరోగ్య భద్రత కార్డు ఇస్తా అన్నాడు. వాళ్ళైతే telangana ఉద్యమం అప్పుడు పది మంది వచ్చి నిలబడితే వెయ్యి మంది నిలబడ్డట్టు వంద సార్లు చూపించట్లు. అడ్డుకున్నారు ఉద్యమకారులు, అడ్డుకున్నారు ఉద్యమకారులు అని చిల్లర టీఆర్ఎస్ నాయకులు రోడ్ల మీదకి వస్తే కూడా వాళ్ళని గొప్ప గొప్ప నాయకులు చేసి చూపించారు. వీళ్ళు నమ్మితిరా సిద్ధ అంటే నిండా ముంచితిరా అబ్బా అన్నాడు అంటే వెనకటికి ఇవ్వడం. ఇవాళ వాళ్ళ పరిస్థితి ఎట్లయిందంటే ఎవ్వరికి చెప్పుకోకుండా అయింది. పోయి తలుపు మూసి బిగ్గర ఎవరు చూడకుంటే వల్ల వల్ల ఏడ్చే పరిస్థితి వచ్చింది రిపోర్టర్లు. కాబట్టి పాత్రికేయ మిత్రులారా, మిమ్మల్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మిమ్మల్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, సహకరించండి. సహకరిస్తే సరైన telangana, నాలుగు కోట్ల మంది ప్రజలకు అవసరమైన telangana నిర్మించుకుందాం. telangana నిర్మాణంలో మీ భాగస్వామ్యం ఉంటుంది. మిమ్మల్ని కలుపుకొని పోతాం, మీ సలహాలు సూచనలు తీసుకుంటాం, మీ ఇంట్లో సమస్య తీరుస్తాం, మీకు ఆరోగ్య భద్రత కార్డు సమస్య తీరుస్తాం. కాబట్టి మీరు అందరూ సహకరించాల్సిందిగా, యువ మిత్రులందరూ కూడా పదిహేను రోజులు కాంగ్రెస్ పార్టీకి సమయం ఇవ్వాల్సిందిగా, sueer reddy గారిని యాభై వేల మెజార్టీతో ఎమ్మెల్యేలు గెలిపించాల్సిందిగా, మీరందరూ అందరూ ఉండాల్సిందిగా మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా.